బీసీ కార్పొరేషన్ లోన్ల నిమిత్తం తాళ్లరేవు ఎంపీడీఓ సత్యనారాయణ కలిసిన బ్యాంక్ మేనేజర్లు. ఈ సందర్భంగా ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ, అధికారులు జరిపిన సమావేశంలో సామాన్యుడికి ప్రభుత్వానికి అందుబాటులో ఉండేలాగా తమ బ్యాంకర్స్ సామాన్యులకు సహాయ సహకారాలు అందించే విధంగా రుణాలు అందచేయుటకు సహాయపడతామని తెలియజేశారు. అనంతరం యూనియన్ బ్యాంక్ మేనేజర్ పి కృష్ణ మాట్లాడుతూ, లబ్ధిదారుడికి సిబిల్ స్కోర్ మరియు గతంలో తీసుకున్న లోన్లు బకాయిలు లేకుండా ఇన్ టైంలో కట్టిన వారికి తమ బ్యాంక్ తరపున రుణాలు మంజూరు చేస్తామని తెలిపారు. ఈ సమావేశంలో తాళ్లరేవు మండలంలోని బ్యాంక్ మేనేజర్లు, అధికారులు పాల్గొన్నారు.
మన ఎంపీడీఓ గారి అభ్యర్థన మేరకు ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్కి రావాల్సి వచ్చింది. మన బ్యాంకర్స్ అందరూ మొత్తం SBI, Bank of Baroda, Union Bank of India, Chollangi, Tallarevu, Sunkarapalem వీళ్ళందరూ రావాల్సి వచ్చింది. సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రస్తుతానికి రిలీజ్ అయిన బీసీ కార్పొరేషన్ లోన్స్ గురించి ఎంపీడీఓ గారు చర్చించడం జరిగింది. సో అందులో సెపరేట్ సెపరేట్ స్కీమ్స్ అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము అప్లికెంట్స్ మేము అభ్యర్థించేది ఏంటంటే, వాళ్ళు ఒక లోన్ ఇవ్వడానికి ముఖ్య కారణం వాళ్ళ సిబిల్ స్కోర్ బాగుండాలి, వాళ్ళ వ్యాపారం నిమిత్తం షాప్ ఎస్టాబ్లిష్ చేయాలి, వచ్చిన తర్వాత సబ్సిడీ జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఈ మూడు కరెక్ట్గా చేసుకుంటే వాళ్ళకి లోన్లు వస్తాయండి. తర్వాత దాని రీపేమెంట్ కూడా చక్కగా చేసుకోవాలి. సో దీనివల్ల ప్రతి ఒక్కరూ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకుని వాళ్ళ జీవన విధానం కొనసాగించుకోవాలని కోరుతున్నాను. బ్యాంకు తరఫున మాట్లాడుతున్నాను.
తాళ్లరేవు నుండి రావడం జరిగింది. ఎంపీడీఓ గారి అభ్యర్థన మేరకు ప్రస్తుతం ఏవైతే కార్పొరేషన్ లోన్స్ సంబంధించి వాటి యొక్క వివరాలు, ఎవరైతే అభ్యర్థుల యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, వారికి ఎలాంటి అవకాశాలు ఉంటే వారికి లోన్ ఇవ్వాలి, వాళ్ళ క్రైటీరియా ఏంటి, వాటి పట్ల చర్చించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వారికి సిబిల్ స్కోర్ అనేది మెయిన్ గా చూడడం జరుగుతుంది. అలాగే వారికి యూనిట్ అనేది కూడా డెఫినెట్ గా యూనిట్ ఉన్న వారికి మాత్రమే మేము కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే గతంలో ఎప్పుడైనా సబ్సిడీ లోన్ అనేది తీసుకుని ఉంటే వారు సక్రమంగా కట్టిన ఎడల అలాంటి వారికి మాత్రమే మరలా ఇప్పుడు అప్లై చేసుకుంటే వారికి కూడా మనం లోన్ అనేది చేయడానికి జరుగుతుంది. దీని యొక్క ఇన్స్పెక్షన్ అనేది బ్యాంక్ అధికారులు అండ్ ప్రభుత్వ అధికారులు కూడా కలిసి ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతే వారి యొక్క ఎలిజిబిలిటీని నిర్ణయిస్తారు. Thank you.